పూజారులు లేకపోతే యాజకులు చేసే పని. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వార్లారా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో యాజకుల గురించి, అందులో ప్రధాన యాజకుడి గురించి రాయబడిన మాట, He is appointed from amongst people, men. అంటే మనుషులలోంచి దేవుడు ఏర్పరుస్తాడు. ఈయన చేసే పని అక్కడ వర్ణించారు. మధ్యవర్తి ఎవరికి ఎవరికంటే అటు దేవుడికి ఇటు మనుషులకి. మనుషుల్లోంచి ఏర్పరచుకోకపోతే మనుషులు రిప్రజెంటేటివ్గా ఉండలేడు. అంటే మనుషులు రాయబారిగా, మనుషుల తరపుని బహుమానాలు కానీ, వీళ్ళిచ్చిన బహుమానాలు దేవుడికి ఇవ్వండి బాబు అంటే దేవుడి దగ్గర తీసుకెళ్ళి ఇవ్వాలి. అంతేకాకుండా అర్పణములు, పాపము నిమిత్తం అర్పించే అర్పణములు దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళేవాడుగా, అర్హత కలిగిన వాడుగా ఉండాలి. ఇటు దైవత్వం కలిగి ఉండాలి, ఇటు మానవుడిగా ఉండాలి. మన తరపుని దేవుని దగ్గర మాట్లాడగలిగిన వాడుగా ఉండాలంటే మనిషిగా ఉండాలి. అంతేకాకుండా దేవుడికి ఏది అవసరమో దేవుని దగ్గరికి తీసుకువెళ్ళగలిగినటువంటి అర్పణమా కాదా, దేవుడు మనసుని ఎరిగి దైవత్వం అంటే ఏంటో కలిగి ఉన్నవాడుగా ఉండాలి. అందుకే ఎక్కడ దొరుకుతాడు మనకి? క్రిస్మస్ సందేశాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, అటువంటి ప్రధాన యాజకుడు మన ప్రభు అయిన యేసు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనుషులుగా పాపము చేసిన వారుగా మనల్ని దేవుడి దగ్గర రిప్రజెంట్ చేయలేరు. కనుక దేవుడు ఆకాశ మహాకాశాలను విడిచి సాధారణమైన సామాన్యమైనటువంటి మనిషిగా భూమి మీదకి వచ్చాడు. ఓ చిన్న దీన్ని క్లారిటీ ఇవ్వటానికి ఒక చిన్న విషయం. మొదట రాజుల గ్రంథం పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో యెరోబోము అని ఒక మహారాజు ఉండేవాడు. ఇతను భయంకరమైన నేరం, భయంకరమైన పాపం చేసిన వాడుగా Bible చెప్తూ ఉంది. ఏంటి ఇతను చేసిన పని అంటే, యాజకత్వంలో ఉండవలసినటువంటి వారు, ఉండదగినటువంటి వారు కాక ఎవరికి ఇష్టం ఉంటే వారిని, ఆయనకి ఇష్టం ఉండి మనుషులకు కూడా ఇష్టం ఉంటే వారిని యాజకులుగా పెట్టేశాడు. అది చాలా భయంకరమైన పాపంగా Bible చెప్తుంది. అందుకే చాలాసార్లు మనము యాజకత్వం చెయ్యకూడనటువంటి వారు యాజకులుగా నిలవబడుతుంటారు, పాస్టర్లుగా. ఇది దేవుని దృష్టిలో పాపం. అయితే Jesus Christ వారు భూమి మీదకి రావటాన్ని బట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం బట్టి ఆకాశాల మహాకాశాల నుండి దిగి వచ్చినటువంటి దేవుని కుమారుడు మన ప్రధాన యాజకుడుగా దేవుడు ఆయన్ని ఎన్నుకున్నారు, ఏర్పరచుకున్నారు. He has been appointed as the great high priest, గొప్ప ప్రధాన యాజకుడు. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప విషయం. ఇప్పుడు మనకి తండ్రి దగ్గర మన పక్షాన మాట్లాడటానికి we have the perfect high priest, పరిపక్వత కలిగినటువంటి ప్రధాన యాజకుడు మన పక్షాన ఉన్నారు. కనుక ఆయన అడ్వకేట్గా, మధ్యవర్తిగా, యాజకుడిగా, దైవత్వం అంటే ఏంటో తెలుసు కనుక ఆయన ఆత్మని మనలో పెట్టారు. మనము దేవుని చిత్త ప్రకారంగా నడుచుకుంటూ ఈ లోకంలో ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా పొరపాటు చేసినా, తప్పు చేసినా ఒప్పుకో అని ఆయన మనలో ఒప్పిస్తారు. మనం ఒప్పుకోగానే దేవుని దగ్గరికి ఆ ప్రార్థన వెళ్తుంది, దేవుని సన్నిధికి. అప్పుడు ప్రభు అయినటువంటి యేసు అక్కడ మన ప్రధాన యాజకుడు అక్కడ బలిపీఠం దగ్గర నిలవబడి ఉన్నాడు. ఆయన అంటున్నారు, రక్తం కార్చబడ్డది ప్రభువా తండ్రి వీరి కొరకు, కనుక వారిని క్షమించండి, క్షమాపణ అడుగుతున్నారు. నా రక్తమును బట్టి క్షమాపణ అడుగుతున్నారని ఆయన అడగగానే తండ్రి అయిన దేవుడు మనం చేసినటువంటి నేరాలు, ఘోరాలు, పాపాలన్నీ తుడిచివేయబడతా తుడిచివేయబడటానికి అవకాశం వచ్చేసింది. అటువంటి గొప్ప ప్రధాన యాజకుడు మన పక్షాన తండ్రి దగ్గర ఉన్నాడు. ఆ యాజకత్వం చేసేవాడు భూమి మీద పుట్టాడు. అది గొప్ప భాగ్యము. మనుషులుగా పుట్టినటువంటి వారిలో ఎవ్వరు కూడా అంత గొప్ప యాజకుడు, అంత గొప్ప వ్యక్తి లేనే లేడు. Incomparable, indescribable, extraordinary, beyond words, మనం ఏమీ వర్ణించలేనటువంటి గొప్ప భాగ్యం ఆయన్ని భూమి మీద మనము వచ్చాడని నమ్ముట. ఎందుకంటే మోక్షానికి ఆయన ద్వారా మనకి మార్గం తెరవబడ్డది. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యము. అందుకే క్రిస్మస్ ఇంత గొప్ప పండుగ. ఏ మనిషి కూడా జన్మ పాపం, కర్మ పాపం లేనివాడు లేడు, యేసు ప్రభుల వారు తప్పించి. కనుక ఆయన యాజకుడిగా తండ్రి చేత ఆయన బాప్తిసం తీసుకుని నీటిలోంచి బయటికి వస్తూ ఉంటుండగా ఆకాశాల మహాకాశాల నుండి చీల్చుకుని ఆకాశాన్ని చీల్చేసి తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నారు, you are my loving son, నీవు నా ప్రియ కుమారుడివి. కుమారులు చాలామంది ఉన్నారు, రాబోతున్నారు, కానీ వారందరిలో నీ ప్రియ కుమారుడు ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసు. ఏ రోజైతే రక్తం కార్చారో, ప్రాణమర్పించారో, ఆయన యాజకత్వం మీద తీసుకుని పరలోకములోకి ఆ రక్తాన్ని తీసుకుని, తండ్రి నా రక్తాన్ని ఇదిగో ఆశ్రయిస్తున్నటువంటి వారి కొరకు నేను పాపం నిమిత్తం రక్తం కార్చాను. ప్రధాన యాజకుడు రక్తంతో ప్రవేశించాడు పరలోకంలోకి. ఇది క్రిస్మస్ యొక్క గొప్ప సందేశం అండి. అంగీకరిద్దామా? ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత. యథార్థంగా చెప్తున్నానండి, మీకు ఇంకా అది వెలిగిందో లేదో నాకు తెలియదు, కానీ నమస్కరించి చెప్తున్నాను, నా బ్రతుకు ఏంటో నాకు తెలుసు. నాలాంటి వాడు దేవా తండ్రి అని పిలవటానికి అర్హత యోగ్యత లేనివాడు, దైవత్వం యొక్క ఏ చిన్న పిసరు కూడా, even a small nano bit, చిన్న విషయం కూడా నేను కలిగి ఉండకూడదు. ఆయన పిలవకూడదు. అపవిత్రమైన నోరు అపవిత్రుణ్ణి. దేవుని బిడ్డలరా, అలాంటి అపవిత్రుణ్ణి ఆయన నాకు ఆయన రాజ్య సువార్త ప్రకటించడానికి ప్రభు అయినటువంటి యేసు కలంకము డాగు మచ్చ లేనివాడు, పాపం లేనివాడు, అలాంటి పవిత్రుణ్ణి నా రక్షకుడిగా నేను అంగీకరించడం ద్వారా నేను పవిత్రుడిగా మార్చబడ్డాను. ఎందుకు నువ్వు అంగీకరించకూడదు? ఈ క్రిస్మస్ సీజన్లో ఈరోజే పోస్ట్పోన్ చేయకు. ఆయన్ని అంగీకరించి పవిత్రుడిగా మార్చబడి నీవు నీ పక్షాన అక్కడ దేవుడు, దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో మన ప్రభు అయినటువంటి యేసు గొప్ప ప్రధాన యాజకుడిగా నిలవబడి ఉన్నాడు. ఆయన రక్తాన్ని ఆశ్రయిద్దామా? పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ గొప్ప ధన్యత నాకు అనుగ్రహించ అనుగ్రహించడానికి ఈ భూమి మీదకు వచ్చావా ప్రభా? ఎంత గొప్ప భాగ్యం. మాటలు రావు ప్రభా, నేను మాటల్లో నేర్పరిని కాదు, తడబడుతుంటాను, సరిగా మాట్లాడటం రాదు. అయినా నా జీవితాన్ని మార్చావు కనుక కృతజ్ఞతతో నీ గురించి, నీ ప్రేమను గురించి ప్రకటిస్తే కొందరైనా అంగీకరిస్తారేమో అనే ఆశతో ఈ ఉదయం ఇదిగో నీ బిడ్డలకు ప్రకటిస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ సందేశాన్ని వారు పొందుకుని తద్వారా నాయన యాజకుడు ఉన్నాడు మా పక్షాన పరలోకంలో మాట్లాడటానికనే నిరీక్షణ నీ బిడ్డలకి కలుగు చేయటానికి ఈ మాటలు వాడుకుని తద్వారా వారిని దత్తత చేసుకోమని, నీ బిడ్డలుగా వారిని అంగీకరించమని Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.